దీప వాళ్ళ ఇంటికి జ్యోత్స్న వచ్చి ఇలా అంటూ ఉంటుంది. అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? నువ్వు మా అమ్మని దాచిపెట్టి మా ఎవ్వరికి తెలియకుండా మీ ఇంట్లోనే ఉంచేసుకుందామని అనుకున్నావా? మా అమ్మకి ఏదైనా అవ్వాలి. నేను మా అమ్మకి అలా అవ్వడానికి కారణమైన వాళ్ళు ఎవరిని కూడా వదిలిపెట్టను. నీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. ఇప్పుడు నువ్వు నాకు అడ్డంగా దొరికిపోయావు. ఈ విషయం తీసుకువెళ్ళి నేను మా ఇంట్లో చెబితే నీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించు దీప. మా అమ్మకి ఏం కాకుండా చూసుకో. మా అమ్మకి ఏదైనా అవ్వాలి, నిన్ను మాత్రం నేను ఊరికే వదిలిపెట్టను అని చెప్పి జ్యోత్స్న దీప కాంచన వాళ్లకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న మాటలు విని అక్కడ ఉన్న దీప, కాంచన, అనసూయ వీళ్ళు ముగ్గురు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న సుమిత్ర దగ్గరకు దీప వెళ్తుంది. ఇక దీప అయితే సుమిత్ర దగ్గరకు వెళ్ళేసరికి బెడ్ మీద సుమిత్ర ఉండదు. ఇక అమ్మ ఏమైంది, అమ్మ ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి దీప అడుగుతూ ఉంటుంది. దాంతో అనసూయ అయితే ఇక్కడే కదమ్మా ఉండాలి, ఏమయ్యారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక కాంచన కూడా కంగారు పడుతూ ఉంటుంది, వదిన ఏమైంది, ఎక్కడికి వెళ్ళింది అని. ఇంతలో అలా దీప మొత్తం అంతా కూడా చూస్తూ ఉంటే అక్కడ ఉన్న సుమిత్ర అయితే మంచం కింద పడిపోయి ఉంటుంది. ఇక అది చూసి దీప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మ అంటూ ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ అమ్మ లే అమ్మ, అమ్మ లే అంటూ దీప అయితే సుమిత్రని దగ్గరుండి లేపుతూ ఉంటుంది. ఇక అది చూసి కాంచన అయితే అమ్మ మా వదినకి ఏమైంది దీప అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న దీప అయితే అమ్మ కింద పడిపోయింది, అనసూయ అత్త రా అత్త కొంచెం సాయం పడుతూ కానీ అని చెప్పి దీప అనసూయను పిలుస్తుంది. ఇక అనసూయ దీప వాళ్ళిద్దరూ కూడా సుమిత్రని పైకి లేపి బెడ్ మీద కూర్చోబెడతారు. ఇక సుమిత్ర అయితే అలా స్పృహ కోల్పోయే ఉంటుంది. దాంతో అనసూయ తన ఒడిలో పెట్టుకుని ఉంటుంది. ఇంతలో దీప అయితే కొన్ని వాటర్ తీసుకొని వచ్చి సుమిత్ర ముఖం మీద జల్లుతుంది. దాంతో సుమిత్ర అయితే అక్కడే అలా కళ్ళు మూసుకుని ఉన్నదాయి ఒక్కసారిగా కళ్ళు తెరుస్తుంది. ఇక కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ ఉన్న అనసూయ దీపాలను చూసి సుమిత్ర అయితే దయచేసి నన్ను వదిలేయండి అని చెప్పి అంటుంది. అదేంటమ్మా అలా అంటావు, కళ్ళు తిరిగి పడిపోయావమ్మా, ఇప్పుడు ఇలా మాట్లాడతావేంటి, నీకు అసలు ఒంట్లో ఓపికే లేదమ్మా అని చెప్పి అనసూయ అంటుంది. ఇక అక్కడ ఉన్న దీప అయితే అమ్మ నువ్వు అలా మాట్లాడకమ్మా, నువ్వు లేగు భోజనం చేద్దువు కానీ అని చెప్పి దీప అయితే సుమిత్రతో అంటుంది. దాంతో అక్కడ ఉన్న కాంచన వాళ్ళ వదిన పరిస్థితి చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక దీప వాళ్ళ అమ్మకి ఎలాగైనా సరే నీరసం తగ్గాలని చెప్పి భోజనం కలిపి తీసుకొని వస్తుంది.